జిల్లా వికారాబాద్, రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. మా విలేజ్లో ఈ సంగమేశ్వర ఆలయం అనేది ఒక 700 సంవత్సరాల పూర్వం నుంచి ఇక్కడ సంగమేశ్వర ఆలయం అనేది ఉన్నది. ఇక్కడ మా పురాతన తాతల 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 తరాల నుంచి కూడా ఈ గుడి గురించి ఎవరికి కూడా అంత అవగాహన లేదు. కానీ ఎందుకంటే ఇక్కడ మన ఋషులు ఈ గృహాలలో కట్టేది ఏమిందంటే మనము 700 సంవత్సరాల క్రితము ఈ ఋషులు అనేది యజ్ఞం చేసి తపస్సు చేసి ఆ గృహాలల్లో ఈ సంగమేశ్వర దేవస్థానం అనేది ఏర్పాటు చేయడం జరిగింది.
శిరస్థానుర్ప్రభుర్భీమः ప్రవరో వరదో వరః సర్వాత్మా సర్వవిఖ్యాత సర్వసర్వకరో భవః జనీ శర్మీ శిఖండీ చ సర్వాంగ సర్వభావనః హరశ్చ హరిణాక్షశ్చ సర్వభూతహర ప్రభుః ప్రవృత్తిశ్చ నివృత్తిశ్చ వేదశాశ్వతో ధ్రువః శ్మశానవాసీ భగవాన్ అచలో గోచరో అభివాద్యో మహాకర్మ తపస్వీ భూతభావనః ఉన్మత్తవేష ప్రచ్ఛన్న సర్వలోక ప్రజాపతిః మహారూపో మహాకాయో రుద్రరూపో మహాయశాః మహాత్మా సర్వభూతాత్మా విశ్వరూపో మహాహనుః లోకపాలోంతర్హితాత్మా ప్రసాదో నీలలోహితః పవిత్రం చ మహాంశ్చైవ నియమో నియమాశ్రితః సర్వకర్మ స్వయంభూత ఆదిరాదికరో నిధిః సహస్రాక్షో విశాలాక్ష శనిశ్చ శనిశ్చైవ గ్రహపతిర్వరః ఆదిరంతో నయకర్త భగవానాశనో నభః మహాతపా ఘోరతపా కపిలో ధీరసాధకః సంవత్సరకరో ప్రధానం పరమం తపః యోగీ యోగ్యో మహావీరో మహాతేజ మహాబలః సువర్ణరేతా సర్వజ్ఞ సువీరో బీజవాహనః.
తర్వాత ఇక్కడున్న గుర్తింపు ఏమిందంటే మనము ఒక 400 సంవత్సరాల క్రితము మన ఏది మన ముస్లిం రాజు మన చార్మినార్ గుర్తింపు అనేది, చార్మినార్ అనేది ఆ గుర్తింపు అనేది గుడికి అలాంటి ఆకారం ఉంది. అంటే ఈ గుడి కట్టేందుకు కూడా కనీసం ఒక 400 నుంచి 500 సంవత్సరాలు గడిచిన చరిత్ర ఉంది. ఈ గుడి అనేది ఇక్కడున్న భక్తులు అనేది ఎప్పుడు వచ్చినా భక్తులకు ఇక్కడున్న టెంపుల్ను దర్శించుకుంటే వాళ్ళు ఏ కోరిక కోరినా ఏ మంచి పని పట్టుకున్నా ప్రతి ఒక్కరికి నెరవేరుస్తుంది. అందుకే ఈరోజు ప్రతి సంవత్సరము ఆఖరు సోమవారం అని మన శ్రావణ సోమవారం ఆఖరు సోమవారం అనేది ప్రతి సంవత్సరము పెద్దగా ఉత్సవం జరుపుకుంటాము. ఈ రోజు కూడా ప్రతి ఇక్కడ ఉన్న చుట్టుముట్టు గ్రామాలు కానీ హైదరాబాద్ ఇతర జిల్లాల నుంచి కూడా ఇక్కడ ఈ దేవస్థానానికి వచ్చి ఈ దేవుణ్ణి దర్శించుకొని ఖచ్చితంగా ఈ దేవుని దగ్గరకు రావాలనే ఉద్దేశంతో ప్రతి జిల్లా నుంచి కానీ ప్రతి మండలం నుంచి కానీ ప్రతి గ్రామం నుంచి కానీ ఉత్సాహంతో వచ్చి ఇక్కడ దేవుని సన్నిధానం చేసుకొని ఇక్కడ అన్నదానం కార్యక్రమంలో పాల్గొని వాళ్ళకు తోచిన ఇది కట్న కానుకలు కూడా ఇక్కడ ఈ దేవాలయానికి సమర్పించుకోవడం జరుగుతుంది. ఇక ముందు కూడా రాను రాను ఈ దేవాలయాన్ని ఇంకా చాలా అభివృద్ధి చేయాలని మా మదనపల్లి గ్రామస్తులంతా అందరూ మళ్ళా సాయశక్తుల ప్రయత్నం చేస్తున్నారు. ఇక ముందు కూడా ఈ దేవాలయాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తాము. తెలంగాణ రాష్ట్రంలో ఖచ్చితంగా మదనపల్లి సంగమేశ్వరుడు అనే devalayam గురించి ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో రావాలనే ఉత్సాహంతో ఈ మా మదనపల్లి గ్రామస్తులంతా అందరూ శాయశక్తుల ప్రయత్నం చేసి దేవాలయ అభివృద్ధి గురించి అందరూ సహకరిస్తున్నారు. అనేది ఒక సంగమేశ్వర టెంపుల్ మాత్రమే ఉండే. ఇప్పుడు ఇక్కడ ఉన్న డెవలప్మెంట్ అంటే హరిహర క్షేత్రం అనేది మనం ఇప్పుడు ఏర్పాటు చేస్తున్నాము. రాముడు, లక్ష్మణుడు, సీత, ఆంజనేయుడు, ఇక్కడ నవగ్రహాలు. ఇప్పుడు హరిహర క్షేత్రం అంటే మాకు సంవత్సరంలో 4 ఉత్సవాలు జరుగుతాయి, పెద్ద ఉత్సవాలు ఇక్కడ సంగమేశ్వరం టెంపుల్లో. ఏమిందంటే ఒకటి జాతర, మత రథోత్సవం ఉంటుంది. విలేజ్ నుంచి మా మదనపల్లి గ్రామం నుంచి సంగమేశ్వరం టెంపుల్ దాకా రథోత్సవం ఉంటుంది. తర్వాత ఇంకోటి ఆఖరి సోమవారం, ప్రతి శ్రావణ మాసంలో ఆఖరి సోమవారం ఉంటుంది. ఇంకోటి ఏమంటే ఇప్పుడు హరిహర క్షేత్రం అంటే రాముని ఈరోజు మనం ప్రతిష్ఠ చేస్తున్నాం ఇక్కడ ఈ టెంపుల్ దగ్గర. ఇది కూడా రాముని కళ్యాణము, అమ్మవారి కళ్యాణం. ఇప్పుడు ప్రతి సంవత్సరం 4 ఉత్సవాలు బ్రహ్మాండంగా పెద్ద మొత్తంలో ఇక్కడ బ్రహ్మాండంగా అతి ఉత్సాహంతో ఇక్కడ ఖచ్చితంగా 4 పెద్ద పెద్ద ప్రోగ్రాములు జరుగుతాయి. ఇక ఇక్కడ ఎక్కడున్నా కూడా ఇక్కడ మన తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ ఏ డిస్టిక్లో ఉన్నా ఏ విలేజ్లో ఉన్నా ఇక్కడ ఈ దేవుని సందర్శించి ఇక్కడ దేవుని మన్ననలు పొందాలని ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న జనాలందరికీ మేము కోరుచున్నాం మదనపల్లి గ్రామ ప్రజల తరపున.